అమ్మే అమ్మే, చంపేశాడు చంపేశాడు రోయ్. అమ్మో రామ రామ తారకం, రామ రామ తారకం, అమ్మో చంపేశాడు రోయ్, చంపేశాడు రోయ్. అమ్మే అమ్మే, ఇది రెండో పెళ్లి ముందే వీడి మొగుడు పిశాచమైన నా పేరు వేస్తున్నాడు. అమ్మో అమ్మే, అమ్మో కాళ్ళు వణుకుతున్నాయి, చేతులు ఆడడం లేదు. రామనామ తారకం, రామ రామ తారకం, రామనామ తారకం, రామనామ తారకం. నేను బ్రతకను, నేను బ్రతకను, నేను బ్రతకను.
ఏంటి నాన్న?
ఆ ముండ లోపల ఉండమను, ఆ ముండ లోపల ఉండమను. నేను బ్రతకను, నేను బ్రతకను, నేను బ్రతకను.
ఏంటి నాన్న?
ఏమీ లేదే, అది రెండో పెళ్లి ఉన్నది, దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేశారు. ఏమైంది? కడుపు నొప్పి కాదు, కాళ్ళు నొప్పి కాదే, రెండో ఉండని పెళ్లికి రెండో పెళ్లి ఉండని చేసుకున్న కుక్క పీనుగు బ్రతకడం ఎలాగా అని
ఏమిటి బాగా ఇచ్చిన మాటలు? నాన్న, మీకు లేనిపోని అనుమానం ఎవరు పెట్టారు?
అనుమానం ఏమిటి? నిజం నిజం నిజం, ఊరంతా అదే మాట.
కనపడ్డ వాడుతున్నా ఊసి పెడితే ఊరంతా అనుకోరు. బంగారు లాంటి పిల్లని ఇలాంటి మాటలన్నీ బెంబేరు పెట్టకండి, మాట్లాడుతూ ఊరుకోండి.
ఊరుకోవడం ఎలాగే? రెండో పెళ్లి ముందర తెచ్చి అమాంతంగా నా పీకకు చుట్టేశారు. అయినా ఆ తండ్రి వెధవ పేరైనా చెప్పకుండా పారిపోవడం ఏంటి?
అబ్బబ్బబ్బబ్బబ్బ, రెండో పెళ్లి మండ, రెండో పెళ్లి మండ అని శుభమలా అనకండి. మీరు ఇలా చాటుతూ ఉంటే ఊరంతా అనుకోవడంలో ఆశ్చర్యం ఉంది.
ఎవరు మన ఊరా మన దేశమా?
మాట్లాడుకోకండి.
అది రెండో పెళ్లి కూడా కాకపోతే దాని తండ్రి కనీసం పేరైనా చెప్పకుండా పారిపోవడం ఏంటి?
మన పిల్ల మన ఇంట్లో ఉన్న తర్వాత అత్తగాడి పేరుతో మీకేం పని?
అది నేను బ్రతకను, నేను బ్రతకను, నేను బ్రతకనమ్మా.
మీకు చాలా వచ్చింది ఇప్పుడు. ఒకవేళ రెండో పెళ్లి పిల్ల అయితే మాత్రం కూర్చోమని ఊరుకోవాలి, కానీ అలా చేసుకుంటారా?
నా అదృష్టం ఏడ్చినట్టే ఉందమ్మా. రెండో పెళ్లి ముందర చేసుకున్న వెధవా, నీ చదువు ఏమైంది? నీ విజ్ఞానం ఏమైంది? నీ బుద్ధి ఏమైందిరా? నీ వేదం తగలబడను.
పిల్ల బుద్ధిమంతురాలు, మీ అదృష్టం వల్ల దొరికింది. మాట్లాడుకోరుకోండి.
ఏమి అదృష్టం? నా అదృష్టం ఏడ్చినట్టే ఉంది. ఏ నేను బ్రతకను, ఏ నేను బ్రతకను. నువ్వు పో, నువ్వు పో, నేను పడుకుంటాను. నువ్వు పో, నేను పడుకుంటాను. అమ్మో మళ్ళీ వస్తాడేమిటో. అమ్మో.
మళ్ళీ వస్తాడే.
ఎవడు నీకే పిసుకుతాడు?
దాని మొదట మొగుడే ఇందాక నువ్వు లేనప్పుడు అమాంతంగా నా మీద కూర్చొని పీకలు వదిలేస్తే ప్రాణం పోయినంత పని అయింది.
నిజంగానా?
నిజమే, కాలేదు కాలే, నేను ఎత్తికా కదా.
కలగన్నారు కాబోలు నాన్న. మొదటి మొగుడు మీకెలా తెలుసు?
వాడే చెప్పాడు, వెధవా నా పెళ్ళాన్ని పెళ్ళాడావు, నిన్ను చంపేస్తానురా అన్నాడు.
ఎవరే బాబుని పిలుస్తాను, అప్పుడు వాడు మంత్రించిన పువ్వు తీస్తాడు. కాసుకు పడుకోండి.
వద్దు వద్దు, వాడు వస్తే ఏం చెప్పను. అమ్మమ్మమ్మ దాన్నే నిజం అడుగుతూ, అమ్మమ్మ నా బుద్ధి ఉండదు అసలు, దాన్నే నిజం అడుగుతాం. ఏం చేయను? రామనామతారకం భక్తి ముక్తిదాయకం. అమ్మో మళ్ళీ ఓరి నాయన, మళ్ళీ వచ్చేటువంటి రామనామతారకం రామనామతారకం
మీ మాట నిజమేనా?
నిజమే నిజమే నిజమే.
ఎవరే బాబుకి కబురు పెడతాను.
అది నూతులో కనపడలేదు కదా. నూతులో కనపడిందేమో, నూతులో కనపడితే ఏమో పడుకోమ్మ. ఎందుకైనా మంచిది, నీకు తెచ్చే భగవత్ పుస్తకం అని. అమ్మా మీనాక్షి, నువ్వు రోజు చదివే భగవద్గీత పుస్తకాన్ని తెస్తే తల కింద పెట్టుకొని పడుకో. వెళ్ళమ్మా. భక్తి ముక్తిదాయకం. ఏమిటి ఏం చదువు? అమ్మో అమ్మో, మళ్ళీ ఏమొస్తుంది? ఓ నాయన, ఓ నాయనో, మీనాక్షి మీనాక్షి, నేను బ్రతకనే, నేను బ్రతకను. ఇది రామనామతారకం రామనామతారకం భక్తిముక్తిదాయకం రామనామతారకం భక్తిముక్తిదాయకం రామనామతారకం భక్తిముక్తిదాయకం. అమ్మో అమ్మో అమ్మో, ఏది ఎవరైనా ఇస్తా అన్నది? వాడు వస్తే నా ఇల్లు చేస్తాడే. నన్ను కొట్టాడు దేవుడా, దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు.
అమ్మో అమ్మో, ఎంత దారుణ పని చేసింది. అమ్మో, రక్తం పడకుండా కారుతుంది. కుంకుమ పెట్టమ్మా.
దీని బుర్ర చితకపడితే మరి పెడతాను.
అమ్మో అమ్మా, తీసుకొస్తే వాడు నాతో తినేస్తాడు. అమ్మో అమ్మో, ఏమి తారకం రామనామ.
కనపడదా నా కొండ?
నూతిలో గారు పడిందేమో.
ఏమో
కొట్టే కత్తిని కనపడలేదా?
అసలు కనపడుతున్నా?
వద్దు వద్దు వద్దంటే నా మాట వినవు కదా. వాడు వస్తే నా ఇల్లు మొత్తం దోచేస్తాడే.
తింటే తింటాడు, నీ ప్రాణం కన్నా ఏమిటి?
నా మాట వినవు కదా. వాడు కనపడలేదా? కనపడకపోతే ఏమైనట్టు? నూతిలో కనపడిందా? పోలీసులు ఇల్లు దోచేస్తా, మరి పడకపోతే ఏమైనట్టు? ఆ రామప్పంతుడింటికే పోయి ఉంటుంది. ఎంత అందమైన పిల్ల, నాది కాని దురదృష్టం నన్ను వెంటాడి ఇంతలో వెన్నెల చీకటైంది. ఇక కాశీకి పోయి గంగలో మునిగానంటే పాపాలన్నీ పోతాయి. ఇక కాశీవాసమే శరణ్యం. ఇక కాశీవాసమే శరణ్యం. కాశీవాసమే శరణ్యం. ఈ రామప్పంతులు నిలువున నా కొంప ముంచేశారు. రామప్పంతులు చేసిన కుట్ర ఇదంతా.
ఏమిటి మావా రాకపోతున్నా అంటున్నావు?
ఏమీ లేదు, ఏమీ లేదు.
మావా, నా కంటి మాట ఏమిటి
ఆ కంటి నాకు తెలియదు, ఆ కంటి సంగతి నాకు తెలియదు.
మావా? ఆ కంటి నాది కాదు, నీకు తెలీదా? మధురవాణి ఆ కంటి ఇచ్చే వరకు భీష్మించి కూర్చుంది.
ఏమి కంటి ఏమి సంగతి? ఆ కంటి నేను పెట్టమనలేదు, నాకు దానికి సంబంధం లేదు.
అదేనండి, అదేమిటి అలా పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు? మొన్న పెళ్లిలో మీ భార్య పెట్టమంటే పెట్టారు కదండి.
నా భార్య ఎక్కడ ఉంది? అది ఆనాడే చచ్చింది.
అదేమిటి మొన్న పెళ్లి చేసుకున్నావిడ మీ భార్య కాదటండి?
రెండో పెళ్లి ముందు నా పెళ్ళం ఎలా అవుతుందండి?
రెండో పెళ్లి ఉండండి.
ఆమె నీ భార్య కాదా?
నువ్వే అంటున్నావు కదా ఉట్టి మాటని, ఉట్టి మాటగా గట్టి మాట. నువ్వు ఆ గుంటూరు శాస్త్రులు కలిసి అమాంతంగా నన్ను ముంచేశారు.
ఏమిటి నా కంటి నాకేమంటే ఈ వెర్రి మర్రి రాశారేమిటి? నేను మా కానివాడిని సుమా చెప్తున్నాను.
ఎక్కడా కనపడలేదు నన్ను గుంట.
కనపడలేదు.
ఇంట్లోని ఈ పుస్తకం పడేశాను.
అమ్మో, గవరి మూడు పెట్టావు కదా, ఆయన తీశాడా?
ఏమిటి కనబడకూడదు?
బాబు నూతిలో దిగి అంతటా గాలించాడు. నూతిలోని మరేమీ కనపడలేదు. బ్రహ్మరాక్షసుని కవరే బాబు ఈ సీసాలో బిగించాడు నాన్న.
గౌరీ బాబు ఏమిటి
దాన్ని మొగుడు లేపుకెళ్ళి,
కనపడకూడదు ఎవరు? దాని మొగుడు.
దాని మొగుడు లేపుకెళ్ళిపోయాడు.
ఎక్కడికి లేకపోయాడు? వాడు ఈ సీసాలోనే ఉన్నాడు అన్నారే.
అది ఇందులోనే బంధించారు.
200 ఉంటే దెయ్యం పిల్లలు పెడతాయేమో.
ఓ సత్యకాల మనిషి, ఇది మనిషి అనుకున్నావా? కాదు, కామెడీ పిశాచి.
అమ్మో, అయితే ఆయన ఏం చేస్తా?
ఈ రోజు అందుకే మీ ఇంటికి వచ్చినప్పుడల్లా నన్ను చూసి దూరంగా పారిపోయాది.
సీసాలో పెడితే ఏం చేస్తారు?
అయితే ఆ సీసా అక్కడ పెట్టు,
పంతులు గారు, సిద్ధాంతం చూడండి సార్, దీని రెండు దెయ్యాలు ఉన్నాయో చూడండి సార్.
నా దగ్గర తేవు. ఓ నా దగ్గర తేకు, నా దగ్గర తేకు, నా దగ్గర తేకు.
అక్కడ పెట్టుకో, పట్టుకెళ్ళిపో. ఆ సీసా అక్కడ పెట్టుకో.
మా పిల్లలు తేడి చేశారనుకుని బేడాగా తీసుంటే మళ్ళీ రెండు దెయ్యాలు మీ ఇంట్లోకి వచ్చి ఉంటాయి.
మూత తీయకో, మూత తీయకో, అది అక్కడే పెట్టు, అక్కడే తగలెట్టు. ఆ శాంతి ఏదో రేపు చేతు కానీ
శాంతి శాంతి చేయాలంటే, భూస్థాపితం చేయాలంటే, శాంతి చేయాలంటే మామూలు కాదు. ఇందులో సిద్ధాంతాలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి, అనుసంధానాలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తేనే అవుతుంది.
నా ఇల్లు బొమ్మ చేయాలి.
అలా అనుకుంటే మీకేమైపోయింది? మూత తీసేసిన హాని పోతాను.
వద్దు వద్దు, తీయవద్దు తీయవద్దు, ఆ మూత తీయద్దు, అది అక్కడ పెట్టు. రేపు తెల్లారేపు అది తగలేదు. కానీ
అయ్యో సిద్ధాంత గారు, మీరు మామూలు కాదే, ఈ వేదాంతాలన్నీ కూడా చెప్తున్నారే. దీనికోసం అంత సామాన్యంగా లేదు.
బావగారు, అది ఆ శాంతి ఏదో తర్వాత తగలదు కానీ చేస్తానంటే అక్కడ పట్టవయ్యా.
అట్లాగైతే ఈ సీసాలో నేను కూడా ఇక్కడే పేడలో పడుకుంటాను. మీరు నిర్భయంగా పడుకొని నిద్రపోండి.
నా కంటి మాట ఏమిటి మామ?
ఆ కంటి గురించి నా దగ్గర ప్రస్తావించి లాభం లేదు.
నేను మా కానివాడిని సుమా, నా చాలా కోపం, నా కంటి నాకు ఇప్పించాడు మామ.
అయినా నీకు నమస్కారాలు. ఈ కంటి గురించి నా దగ్గర మాట్లాడు.
ఇదిగో ఆ పిల్ల దెయ్యమైందని చెప్తున్నాడు కదా గౌరయ్య, నువ్వు నీ కూతురు కలిసి కూలి వేసుంటారు. నీ సంగతి ఏంది చూస్తా చూస్తాను.
ఏమి దురవస్థ వచ్చినది? నా ఎంతటి దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండడు. డబ్బుండి డబ్బుకు లోపడి కన్న కూతుర్ని ముసలాడికి అమ్మాను. దాని జీవానికి పడి అది తప్పు చేసింది అంటే అది దాని తప్ప. భగవంతుడు బుద్ధొచ్చేటట్టు చేసింది. లేకపోతే ఈ ముసలి వయసులో నాకు పెళ్లి చేసుకునే పోయాకాలం ఏమిటి? దొంగ ముండా కొడుకని తెలిసి కూడా ఆ రామపంతులు నేను నమ్మడం ఏమిటి? ఈ మాయగుంట పారిపోవడం ఏమిటి? కంటి కోసం ఈ అల్లరేమిటి? కూలీ కేసు బనాయిస్తారని ఆ ఇన్స్పెక్టర్ నన్ను సలపడం ఏమిటి? అంతా ఘోర కలి, అంతా కలితో నిండిపోయింది. ఆ ఒక్క సౌజన్యారావు పంతులు మాత్రమే సత్యసంధుల్లా కనిపిస్తున్నారు. మిగతా వకీళ్ళు, పోలీసులు అందరూ పచ్చి దొంగలు. ఆహా, ఎన్నడూ వినలేదే, వెధవలకి మఠాలు కట్టారట. అమ్మిని వెళ్ళి ఆ మఠం చూడమంటాను. ఆమెకి నచ్చిందా కోరినంత డబ్బిచ్చి అక్కడే ఉంటాను. లేదనుకుంటే నాతో పాటు కాశీవాసమే, నాతో పాటు కాశీవాసమే.